హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మనం మన వంటింట్లో ఉండే ఒక చిన్న మసాలా దినుసు లెక్క ఉండే ఒక లవంగం గురించి మాట్లాడుకుందామండి. బిర్యానీలో ఘాటు కోసమే కాకుండా ఆయుర్వేదంలో దీనికి ఒక ప్రత్యక్షమైన స్థానం అయితే ఉందండి. చాలామందికి లవంగం తింటే మంచిదని తెలుసు, కానీ దాన్ని ఏ టైంలో తినాలి, ఎన్ని తినాలి, ఎవరికి ఇది అమృతంలా పనిచేస్తుంది, ఎవరికి ఇది విషంలా మారుతుంది, ముఖ్యంగా ఇది మగవారిలో ఇది ఎలాంటి అద్భుతమైన బలాన్ని ఇస్తుంది అనే విషయం చాలామందికి తెలియదండి. ఈరోజు వీడియోలో లవంగం గురించి A to Z పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరిదాకా చూడండి, మీ ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ముందుగా అసలు లవంగంలో ఏముంటాయో చూద్దామండి. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ. ముఖ్యంగా ఇందులో యూజినల్ అనే కాంపౌండ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మన శరీరంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తగ్గిస్తుంది, ముఖ్యంగా వాపులను తగ్గిస్తుందండి. ఇక మనం బలం గురించి మాట్లాడుకుంటేనండి, ఎవరైతే శరీరపరంగా బలహీనత బాధపడుతున్నారో లేదా ఎవరైతే తొందరగా అలసిపోతున్నారో వారికి లవంగం ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుందండి. ఇది మన శరీరంలో ఉండే, ఇందులో కొన్ని చెప్పకూడదు, ఎర్రగా ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుందండి. ఎప్పుడైతే మన శరీరంలో ఉండేది ఎర్రగా ఉండేది, అది ఇందులో చెప్పకూడదు, అది గనక సక్రమంగా సాఫీగా మంచిగా జరిగినట్లయితే మన శరీరంలో అన్ని అవయాలకి ఆక్సిజన్ లెవెల్ని బాగా అందిస్తుందండి. ఇది కొంతమందికి కండరాల బలహీనత కూడా ఉంటుందండి. ఈ కండరాల బలహీనత ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి బలాన్ని ఇస్తుంది ఈ లవంగం. అదేవిధంగా మన శరీరంలో ఉండే కొన్ని పచ్చగా ఉంటాయి చూశారా, తీగల లెక్క, వాటిని కూడా సరిచేస్తుంది. ఏదైతే అవి బలహీనతగా ఉంటుందో వాటిని బలాన్ని చేకూరుస్తుంది ఈ లవంగం. ఇక మనలో ఏదైతే ముఖ్యంగా కొన్ని కార్యాచరణలు చెప్పకుండా మీరు ఏదైతే దాని గురించి చూస్తున్నారో దాన్ని కూడా చాలా బాగా రెట్టింపుగా ఉత్పత్తి చేస్తుంది. అంటే మన శరీరంలో ఏదైతే కొన్ని ఉన్నాయో, దేని గురించి అయితే మీరు చూస్తున్నారో చాలా హ్యాపీగా ఉండడానికి, మన శరీరంలో కొన్ని ఉత్పత్తి జరగడానికి మంచి బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుందండి ఈ లవంగం.
అటు ఇటు కాకుండా మనిషి అలిసిపోకుండా, అదేవిధంగా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది ఈ లవంగం. ఇప్పుడు మనం లవంగం తినడం వల్ల తగ్గే ఆరోగ్య సమస్యలు ఏందో ఇప్పుడు తెలుసుకుందామండి. ఫస్ట్ది జీర్ణక్రియ, గ్యాస్, యాసిడిటీ, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. ఇవన్నీ ఉన్నవారు లవంగాన్ని తీసుకుంటే జీర్ణ రసాలు బాగా ఊరుతాయండి మన శరీరంలో. ఇది ఆహారాన్ని తొందరగా కరిగించే ప్రయత్నం చేస్తుంది ఈ లవంగం. ఇక రెండోది పంటి సమస్యలకండి, అంటే దంతాల నొప్పి, చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుంచి రక్తం రావడం, నోటి దుర్వాసన రావడం, ఇటువంటి లక్షణాలు ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు ఒక్క లవంగాన్ని మన నోట్లో వేసుకొని బుగ్గన పెట్టుకొని చాక్లెట్ చప్పరించినట్లు చప్పరిస్తే ఏదైతే చెప్పిన ముందు సమస్యలన్నీ తొందరగా తగ్గిపోతాయండి. ఇక మూడోది రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది ఈ లవంగం. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల వైట్ బ్లడ్ సెల్స్ బాగా పెరుగుతాయి. ఇంకొకటి సీజనల్గా వచ్చే జ్వరాలు, దగ్గుని తగ్గించి మన శరీరంలో అవయాలని ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది ఈ లవంగం. ఇక నాలుగోది డయాబెటిక్, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ లవంగం చాలా చాలా మంచిదండి. ఎందుకంటే లవంగం తింటే శరీరంలో గ్లూకోజ్ స్థాయిలని నియంత్రించడానికి ఇన్సులిన్స్గా పనిచేస్తుందండి ఈ లవంగం. ఇక ఐదోది కాలేయం, గుండెకు సంబంధించిన లివర్ డ్యామేజీ కాకుండా కాపాడడంలో లవంగం సహాయపడుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అనేసి తెలుసుకుందామండి. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 2 లవంగాలు, పువ్వున్న లవంగాలండి, అంటే లవంగాలకి కొంచెం పువ్వు ఉంటుంది, అలాంటివి చూసుకొని రోజుకు రెండండి పడుకోబోయే ముందు నోట్లో పెట్టుకొని బాగా నెమిలి ఒక గ్లాసు గోరెచ్చని నీళ్లు తాగాలి రాత్రి పడుకోబోయే ముందు. ఇలా చేయడం చాలా బెస్ట్ మెథడ్ అండి. అలా మీరు రాత్రి పడుకోబోయే ముందు అలా కనుక చేసినట్లయితే రాత్రంతా లవంగం అది మీ బాడీలోకి చేరి రిపేర్ పని చేస్తుంది. మంచిగా అన్ని అవయాలకి రిపేర్ చేస్తుంది. ఏదైతే ఖరాబ్ అయినాయో వాటిని అన్నిటి రిపేర్ చేస్తుంది అన్నమాట ఈ లవంగం అలా తినడం ద్వారా. ఒకవేళ రాత్రి పడుకోబోయే ముందు నోట్లో పెట్టుకొని మేము ఇలా చేస్తుంటే మాకు కొంచెం ఘాటుగా అనిపిస్తుందండి అని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఇంకొక మెథడ్ అనేది యూజ్ చేయవచ్చు. అదేంటంటే 2 లవంగాలు తీసుకొని ఆ లవంగాన్ని బాగా దంచి పొడి చేసుకొని ఒక స్పూన్ తేనె, అంటే ఒక చెంచెడు తేనెతో ఒక చెంచాడు తేనెలో కలుపుకొని ఉదయాన్నే పరిగడుపుల్ని తీసుకోవాలి, లేదా సాయంత్రం పడుకోబోయే ముందైనా తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే ఎవరైతే ఘాటుతోని మేము ఇబ్బంది పడుతున్నాం, లవంగం ఘాటు మాకు పడట్లేదండి అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ రకంగా మీరు తేనెలో కలిపి తీసుకోవచ్చు. ఇలా తేనెతో మీరు ఉదయం పరిగడుపునే కానీ లేదా రాత్రి పడుకోబోయే ముందు కానీ చేయొచ్చు. ఇంకొకటి, ఇలా కూడా మాకు కొంచెం పడట్లేదండి అనుకున్న వాళ్ళు టీ రూపంలో, అంటే మీరు ప్రతిరోజు టీ తాగుతారు కదండి, ఆ టీలో పాలలో కానీ టీలో కానీ 2 లవంగాలు వేసుకొని లేదా 2 లవంగాల పొడి దంచి టీలో వేసుకొని మీరు తాగొచ్చు. తద్వారా ఫలితం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని రోజులు తినాలి, ఈ లవంగం ఎన్ని రోజులు తింటే మనకు మంచిది అనేసి తెలుసుకుందామండి. ఏదన్నా సరేనండి, అతిగా తింటే ప్రమాదమేనండి. అందుకనే మన పెద్దలు ఆయుర్వేద రూపంలో కానీ నాటు వైద్య రూపంలో కానీ కొన్ని దినములు అంటే మండలికం అనేది అంటారండి. అలాంటి దినములు కొన్ని ఇలా ఇన్ని చేసి ఇన్ని రోజులు చేయాలి, దాని తర్వాత చేయకూడదు అనేది ఒక నియమం అయితే ఉంటుంది. ఒక లవంగానికే కాదండి, ఏ దానికైనా ఉంటుంది. ఇప్పుడు లవంగం మనం ఎన్ని రోజులు తినాలి అనేసి మనం తెలుసుకుందామండి. ఈ లవంగాన్ని కూడా ఒకేసారి ఎక్కువ రోజులు తీసుకోకూడదండి. ఆయుర్వేద ప్రకారం అండి, అంటే ఒక మండలికం అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు. 40 రోజుల పాటు మాత్రమే యూజ్ చేయాలి. 40 రోజులు లేదా 41 రోజు మాత్రమే యూజ్ చేయాలి ఈ లవంగాన్ని. అంతకంటే ఎక్కువ అయితే యూజ్ చేయకూడదు. రోజుకు రెండేనండి, 1 లేదా 2 కంపల్సరీగా ప్రతిరోజు అండి. నేను ముందు చెప్పినట్టు రాత్రి పడుకుపోయే ముందు 2 లవంగాలు నోట్లో వేసుకొని బుగ్గను వేసుకొని సపరించైనా చేయొచ్చు, లేదా దాన్ని పొడి చేసుకొని గోరెచ్చని వాటర్లో తాగొచ్చు, లేదా తేనెలో కలుపుకొని తీసుకోవచ్చు, లేదా ఉదయం పూట కూడా మీరు మార్నింగ్ లేవంగానే 1 లేదా 2 లవంగాలు తీసుకొని బాగా దంచి పొడి చేసుకొని ఒక చెంచాడు తేనెలో కలుపుకొనైనా పరిగడుపునే తీసుకోవచ్చు. 40 లేదా 41 రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా మీరు 1 లేదా 2 లవంగాలు మీరు తీసుకున్నట్లయితే మీ శరీరంలో స్పష్టతమైన మార్పులు అనేసి కనపడతాయండి. ముఖ్యంగా నరాలకు బలం, జీర్ణశక్తిలో మార్పు మీకు ముఖ్యంగా కనిపిస్తాయండి. ఒక 40 లేదా 41 రోజులు వాడిన తర్వాత క్రమం తప్పకుండా ఒక 10-15 రోజులు గ్యాప్ ఇవ్వండి. ఒక 40 లేదా 41 రోజులు మీరు క్రమం తప్పకుండా రోజు 1 లేదా 2 లవంగాలు వాడిన తర్వాత ఒక 10 నుంచి ఒక 15 రోజులు గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ తర్వాత మళ్ళీ ప్రయత్నం చేయండి. మళ్ళీ మీకు ఒక 10-15 రోజులు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ తర్వాత ప్రయత్నం చేయండి. ఇలా గ్యాప్ ఒక 10-15 రోజులు గ్యాప్ ఇస్తూ ఒక మండలిక పరంగా మీరు ఇలా ప్రయత్నం చేసినట్లయితే లవంగం ద్వారా ఎన్నో అద్భుతమైన మార్పులు అనేది మీ శరీరంలో ఉంటుందండి. అదేవిధంగా మన శరీరంలో ఏదైతే అవయాలు ఉన్నాయో ఆ అవయాలకి అన్నిటికీ ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. ఒక గోడ కట్టుకొని మంచిగా మన ఏదైతే ఉంటుందో దాన్ని కాపాడుకునే పద్ధతి లవంగంలో ఉంటాయండి. ఇప్పుడు మనం ఎవరు తినకూడదో తెలుసుకుందామండి. చిన్నవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ లవంగం కానీ తేనె కానీ వాళ్ళకి దూరంగా ఉంచాలండి. చిన్న వాళ్ళకి మాత్రం ఈ లవంగం కానీ తేనె కానీ వాళ్ళకి అసలు ఇవ్వవద్దండి. ఇక పెద్దవాళ్ళు అయితే తీసుకోవచ్చండి. ఒకవేళ చిన్న వాళ్ళకి ఈ లవంగం కానీ తేనె కానీ ఇచ్చినట్లయితే ప్రమాదకరంగా మారవచ్చు. అందుకనే చిన్న వాళ్ళకి ఇవ్వకండి. ఇంకొకటి నుండి గర్భిణీలు కూడా ఈ మసాలా రూపంలో కానీ తక్కువగా తీసుకోవాలి. ఒక ఔషధంగా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ సలహా అనేది తీసుకోవాలండి. గర్భిణీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ లవంగాన్ని కొంచెం అవాయిడ్ చేయాలి, దూరంగానే పెట్టాలి. ఇంకొకటి సర్జరీ అంటే ఆపరేషన్. ఎవరికైతే మాకు కొన్ని రోజులకు కంటి ఆపరేషన్ అవ్వచ్చు, లేదా మాకు డాక్టర్ ఒక నెల రోజులకి మాకు ఒక గుండె ఆపరేషన్ కానీ లేదా ఏదన్నా ఆపరేషన్ చేస్తామని చెప్పారు అని అనుకునే వాళ్ళు మాత్రం మాకు ఆపరేషన్ జరుగుతుందంట అని ఎవరైతే అనుకుంటున్నారో ఆపరేషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరేనండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరేనండి, ఈ లవంగం జోలికి వెళ్ళకండి. అంటే మీరు తినొచ్చు, కానీ ఒక 2-3 వారాల గ్యాప్ ముందే దాన్ని బంద్ చేసుకోవాలి లవంగాన్ని తినడం. అంటే మీకు 2 నెలలు టైం ఉందనుకోండి ఆపరేషన్ చేయడానికి, మాకు ఒక 2 నెలలు టైం ఉందండి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పటి నుంచి మొదలు పెట్టవచ్చు. కానీ ఎప్పుడు ఆపేయాలి మీరు? ఒక 2 లేదా 3 వారాలు ఇంకా గ్యాప్ ఉంది అనుకునే సమయాన్ని ఈ లవంగాన్ని ఆపేయాలి. ఆపకపోతే ఏమవుతుందంటేనండి, ఈ లవంగం అనేసి మనం రోజుకు ఒకటో రెండో తీసుకుంటున్నాం కాబట్టి ఇది మన శరీరంలో ఉండే ఏదైతే ఉంటుందో, ఇందులో చెప్పకూడదండి నేను, ఆ ఎర్రగా ఏదైతే ఉంటుందో దాన్ని పలచన చేస్తుంది. ఓకేనా? ఇది తినడం ద్వారా అది పలచగా అవుతుంది. పలచగా అవ్వడం ద్వారా ఏదైతే ఆపరేషన్ చేసేటప్పుడు అది ఎక్కువగా మన శరీరం నుంచి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే అలా ఆపరేషన్లు సర్జరీలు చేయించుకునే వాళ్ళు మాత్రం దీన్ని దూరంగా ఉంచండి. ఒక 3 వారాల ముందే దీన్ని ఆపేయండి. ఇలాంటి వాళ్ళు కూడా ఈ లవంగాన్ని తినకూడదు. ఇంకొకటి ముఖ్యమైన వాళ్ళండి, ఎవరైతే లో షుగర్ ఉన్నవాళ్ళు, అంటే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చండి, షుగర్ లెవెల్ని బాగా తగ్గిస్తుంది ఈ లవంగం. కానీ లో షుగర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా ఈ లవంగాన్ని జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఈ లవంగం అనేసి షుగర్ లెవెల్ని బాగా తగ్గిస్తుందండి. బాగా తగ్గించడం ద్వారా ఇంకా మీకు లో షుగర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లో షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ లవంగం జోలికి వెళ్ళకండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా వంటింట్లో ఉండే ఒక చిన్న లవంగం ఎంతటి ఆరోగ్యాన్ని ఇస్తుందో. రోజుకు కేవలం 2 లవంగాలు రాత్రిపూట తీసుకొని మీ ఆరోగ్య బలాన్ని పెంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.